కెమికల్ ఏమైనా పడితే ఏమైనా షేడ్ అవుతుంది అనుకుంటారు కదా, సో అది కూడా మనకి డెమోలో అయితే చూపిస్తున్నారు. ఇవి చాలామంది ఇప్పుడు వాల్ పెయింట్ అనేది తగ్గించేశారు. వాల్స్ కూడా ఈ టైల్స్ అనేది యూజ్ చేస్తున్నారు. అంటే ఫ్లోర్కే కాదు మనకి షేడ్ అవుతుంది.
టైల్ మాత్రం ఏమాత్రం షేడ్ అవ్వదండి. టైల్ ఏమాత్రం షేడ్ అవ్వదు. వాటర్ అబ్జర్వేషన్ కూడా పీల్చుకోవండి. మనకి రెగ్యులర్గా ఇది వాటర్లో ఉండే స్లాబ్.
ఇప్పుడు వచ్చేసి మనం ఇవి ఇక్కడ గ్రానైట్స్ కానీ మార్బుల్స్ అయితే ఉండవు, ఓన్లీ టైల్స్ అయితే ఉంటాయి.
Multipurpose madam, 2x4 tiles vitrified board అనేది మనకి మిస్టర్ కలెక్షన్.
multipurpose.
ఇదంతా కూడా మల్టీపర్పస్.
ఓకే
మీరు బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఫ్లోర్కి ఇదే టైల్ని మీరు కిచెన్ వాల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, కిచెన్ కూడా యూజ్ అవుతుంది.
Kitchen walls, elevation, bathrooms company ఇది.
ఓకే
ఈ ఫినిషింగ్స్లో మనకు వేరియేషన్ ఉంటాయి madam. Crystal glass finishings, dove finishings, carving, lux surface అని చెప్పి మీకు టచ్ చేస్తే ఫీలింగ్ కూడా వేరేగా ఉంటుంది మేడం.
okay ఓకే
కూడా మల్టీపర్పస్ టైల్ మేడం. ఇది మన ఫ్లోర్కి యూస్ చేసుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఎక్కువ పెద్ద టైల్ సైజ్ అయితే మనకి పెద్ద సైజ్ వస్తుంది, 6x4 tile size.
okay.
Body అంతా కూడా వెట్టిఫైడ్, క్వాలిటీ ప్రీమియంలో వస్తుంది. కంపెనీ వచ్చేసరికి ర్యాక్ మేడం. డిజైన్స్ అంతా కూడా మీకు ఇలా కార్వింగ్స్ అవి వస్తాయి మేడం.
చాలా డిఫరెంట్గా ఉంది.
కార్వింగ్స్ వస్తాయి. ప్లేన్ మ్యాట్ మీద మీకు హైలైటెడ్ టైల్ వస్తుంది. ఇదంతా మీకు కార్వింగ్స్ మాత్రం గ్లేజింగ్ వస్తాయండి, గ్లిటరింగ్ ఉంటుంది.
ఓకే,
మీకు కింద ఉన్న బ్యాక్గ్రౌండ్ టైల్ అంతా కూడా ప్లేన్ అండి, ఫినిషింగ్ లేకుండా డల్ ఫినిషింగ్. ఫ్యూచర్ అంతా కూడా ఇంకా వచ్చే మోడల్స్ ఎక్కువ ఇవే ఉంటాయండి. గ్లాస్ కూడా తగ్గుతుంది మీకు. ఇదిగోండి crystal glass, matte finishing, rate variation ఉంటుంది.
అంటే అంత షైనీగా అయితే లేదు కదండి.
షైనింగ్ ఉండదు. మ్యాటీ ఫినిషింగ్ మీకు సిరీస్లో ఉంటాయి మేడం. వికున్న సిరీస్, కాశ్మీరీ సిరీస్ అని చెప్పి మీకు మ్యాటీ ఫినిషింగ్ మేడం.
మ్యాట్, ఇదేంటండి మ్యాట్?
మ్యాటీలో కార్వింగ్స్, ప్లేన్ సర్ఫేసెస్ ఉంటాయి మేడం.
అంటే ఇవి మామూలుగా హాల్కి కూడా ఇవి యూజ్ చేస్తారు.
హాల్కి యూస్ చేసుకోవచ్చు మేడం. హాల్స్కి, బెడ్రూమ్స్కి.
ఓకే
ఓపెన్ ఎయిర్ అంటే మీకు బయట సైడ్ కూడా బాల్కనీ అది కూడా పెద్ద సైజ్ ఏరియా అనుకుంటే యూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే,
ఫంక్షన్ హాల్స్కి అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్కువ ఏరియా మీద మీకు టైల్ సైజ్ పెద్దగా ఉంటుంది, లుక్ కూడా మీకు క్లాస్గా వస్తుందండి. జాయింట్స్ అనేవి కూడా మీకు తక్కువ వస్తాయి. బాడీ అంతా మాత్రం మీకు వెట్టిఫైడ్ వస్తుంది, సేమ్ బాడీ వస్తుంది. మీకు పైన ఫినిషింగ్లోనే వేరియేషన్ ఉంటుందండి. పంచింగ్ అని
ఇటు కాస్ట్ ఇంచుమించు అని చెప్పగలంటారు?
మనం ఇచ్చేదంతా కూడా బాక్స్ రేట్ ఇస్తాం మేడం.
ఓకే,
బాక్స్ రేట్ వస్తారు మీకు దగ్గరగా ఇది 3500 నుంచి ఉంటుంది మేడం స్టార్టింగ్. మీకు SFT రేట్లో చూసుకుంటే దగ్గరగా ఒక 80 to 85 నుంచి ఉంటాయి మేడం స్టార్టింగ్. ఇవి మళ్ళీ గ్లాస్ మేడం. గ్లాస్ అనేది వచ్చేసరికి మనకి గ్లాస్ ఫినిషింగ్ ఇలా మనకి షాడో కూడా రివర్స్లో కనపడుతుంది.
ఫ్లోర్ అనుకుంటారు కదా, అలా కాకుండా ఇప్పుడు చాలా మంది ఓన్గా కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు అనమాట. అంటే టేబుల్కి వచ్చేసి లేకపోతే కిచెన్లో సెపరేట్గా కావాలనేసి అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇది వచ్చేసి మల్టీపర్పస్, అంటే ఇది వచ్చేసి మనకి ప్రీమియర్ క్వాలిటీ అండి. అంతేకాదు ఇవన్నీ మనకి బ్రాండెడ్ ఇవన్నీ. సో చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. సో యూజ్ అవుతుంది అనేసి అయితే తీయటం జరిగింది.
ఇవి వచ్చేసి మనకి హాల్ కానీ కిచెన్ కూడా యూజ్ చేస్తారంట. ఓకే, ఇంకా ఇవన్నీ అవేనండి?
ఈ కార్నర్ చేశారండి, ఈ కార్నర్ అటు సైడ్ మాకప్స్ ఉన్నాయి, పెద్ద సైజ్.
ఓకే, ఇవేంటి చెప్పండి, ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయండి వాటికన్నా? అంతేనా? అవి ఇవి ఒకటేనా? వచ్చేసి చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇందులో కూడా చాలా అంటే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే మన అంటే వాళ్ళకి కూడా ఏ యూజ్ చేస్తారంట చాలా మంది ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఓన్లీ ఇక్కడైతే మనకి టైల్సే అవైలబుల్గా ఉంటాయండి.
ఫ్లోర్ కానీ వాల్కి యూస్ చేసుకోవచ్చు, ఎలివేషన్ వాల్స్, కిచెన్ వాల్స్. దీంట్లో ఏంటంటే మనకి లైట్ కలర్స్ అనేవి కూడా పాలిష్, డార్క్ అయితే హై పాలిష్డ్ అలా ఉంటాయి.
అవి వచ్చేసి డార్క్ మనకి.
డార్క్ కలర్స్ మాత్రం మనకి హై పాలిష్డ్ సిరీస్ వస్తాయండి. బ్లాక్, బ్లూ, బ్రౌన్ ఇలాంటి డార్క్ కలర్స్ మాత్రం.
స్పెషల్ కలర్స్ ఆ మూడు కూడా
అంటే దేనికి ఎక్కువ యూజ్ చేస్తారండి?
ఎక్కువగా మనకి కిచెన్ టాప్స్ కింద వాడతారు. అదే granite ప్లేస్లో ఇవి వాడతారు.
Okay okay
ఇవి ఏంటంటే మీకు స్టెయిన్ ఫ్రీ వస్తాయి. మనకు కావాల్సినట్టుగా వీటన్నిటిని కూడా మనకు కావాల్సిన సైజుల్లో మనం మోల్డింగ్ చేయొచ్చు. ఈ ఎడ్జెస్ ఏదైతే ఉంటాయో ఇవి ఈ కార్నర్స్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మనం మోల్డ్ చేయొచ్చు మనకు కావాల్సినట్టుగా.
okay
ఇవి అయితే వాటర్ అబ్జర్ప్షన్ అనేది ఉండదు. గ్రానైట్ వాడే కొద్దీ ఏమవుతుందంటే మీకు ఫినిషింగ్ అనేది అయిపోతుంది, స్మూత్ అయిపోతుంది.
okay
but ఇవి అలా అవ్వవు, ఇవి కూడా మీకు. సో మోస్ట్లీ ఇవన్నీ కూడా కిచెన్ టాప్స్ కింద వాడతారు. ఈవెన్ దో వీటిని మనం వాల్కి ఫ్లోర్కి కూడా యూజ్ చేయొచ్చు, రెండింటికి వాడచ్చు మనకి.
okay
ఇవన్నీ ఇక్కడ ఉండే ప్రతి టైల్ కూడా మనకి మల్టీపర్పస్, Even ఫ్లోర్కి వాడచ్చు, వాల్కి వాడచ్చు.
okay. ఇక్కడ డెమో అయితే ఉంచారండి. ఇవన్నీ టైల్సే. ఇక్కడైతే మనకి మార్బుల్స్ కానీ గ్రానైట్స్ కానీ ఉండవు. మనకి టైల్స్ వచ్చేసి ప్రీమియర్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ మాట. అసలు ఈ అంటే డెమో ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేసి ఇవన్నీ మనకి డెమో చేశారు.
కస్టమర్స్కి ఒక చిన్న ఐడియా కోసం పెట్టించిన అనమాట ఇవన్నీ కూడా. సో ఈ వాష్రూమ్స్ కానీ కిచెన్ సెటప్స్ కానీ ఇవన్నీ కూడా మీకు 4x6 సైజులో వస్తే that 15 mm thickness వస్తాయి.
ఓకే
మీకు ఇందాక కలర్ బాడీస్ చూపించాం కదా, బాడీ టైప్స్ అనమాట.
ఓకే.
మీకు కలర్ బాడీస్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే డిజైన్ అనేది ఇంకా ఎలిగెంట్గా కనబడుతుంది. డిజైన్ కలర్ కానీ ఆ డిజైనింగ్ ప్యాటర్న్ కానీ
అంటే ఇవన్నీ ఇప్పుడు కిచెన్కి సంబంధించి అంటారా?
బోత్ మేడం, రెండు మీరు ఫ్లోర్కి వాడచ్చు, వాల్కి వాడచ్చు.
ఓకే
మేము కిచెన్ సెటప్స్కి పెట్టామని కిచెన్కి కాదు, మీరు కావాలంటే ఫ్లోర్కి కూడా వాడచ్చు.
ఓకే
ఈవెన్ సిట్అవుట్ ఏరియాస్ ఉన్నాయంటే వాటి బ్యాక్గ్రౌండ్స్ కింద వాడచ్చు.
ఓకే.
హాల్ ఉందంటే హాల్లో మీరు టీవీ యూనిట్ బ్యాక్డ్రాప్ ఏరియా కింద కూడా వాడచ్చు. సో ఇవన్నీ కలర్ బాడీస్ కూడా వస్తాయి.
జాన్సన్ అండి 2x4లో digital madam.
Okay
2x4 digital మనకి దీంట్లో light colour rate, dark colour రేట్లో కూడా వేరియేషన్ ఉంటుంది మేడం. లైట్ అనేది పాలిష్, డార్క్ కలర్ వచ్చేసరికి హై పాలిష్ వస్తుంది.
ఓకే ఓకే. అంటే జస్ట్ ఇలా రూమ్ కింద సెట్ చేశారు కదా, అంటే ఇలా తీసుకోవాలంటారా?
డిజైన్ చేసింది మేము వాష్రూమ్ చేసాం మేడం, అది కస్టమర్ చాయిస్ అండి.
ఓకే
సేమ్ కావాలంటేనే కంటిన్యూ వచ్చి దీని ప్రకారం మేము ప్లాన్ చేసి బాక్స్ అనేది ఆర్డర్ పెడతామండి.
ఓకే
సేమ్ డిజైన్ కంటిన్యూ కావాలనుకుంటే, లేదంటే కస్టమర్ చాయిస్ ప్రకారం వేరేగా డిజైన్ మార్చుకుంటున్నట్టు టైల్ అయితే వస్తుంది, plain tile, full tile, 2x4 tile.
ఓకే. ఎవరైనా వచ్చి ఇలా కస్టమైజేషన్ చేయండి అంటే చేస్తారు.
డిజైన్ వరకు మేము ఆర్డర్ పెడతాం మేడం. ఇలా కటింగ్ అనేది కస్టమర్ చేయించుకోవాలండి, ఆ వర్కర్తో చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అంటే ఇది టోటల్ ఇదంతా ఇదేనండి?
ఇది మామూలు మ్యాచింగ్ వ్యానిటీ పెట్టాం మేడం. ఇది ఏంటంటే మనకి ఉస్మానాబాద్ అని చెప్తే అన్బ్రేకబుల్ మెటీరియల్ వస్తుంది.
ఓకే.
దీనికి బేషన్ మనకి ఇలా మిర్రర్ బేషన్ సెల్ఫ్ స్టాండ్ వస్తుంది, కింద లెగ్స్ వస్తాయి, ఇలా ఫుల్ సెట్ వస్తుంది.
టోటల్ ఇలా తీసేసుకోవాలి సెట్ కింద.
ఇది దీనికి మ్యాచింగ్ కోసం పెట్టాం మేడం. ఇదంతా వేరే మేడం సెట్టింగ్.
ఓకే. అంటే ఇదేంటంటారు అన్బ్రేకబుల్ అంటే ఏంటంటే
వ్యానిటీకి మేడం అన్బ్రేకబుల్ మనకి అక్రిలిక్ కోటింగ్ వస్తుందండి, ఫైబర్ మెటీరియల్ మేడం. ఇది శానిటరీ బేషన్ అంతా కూడా హెవీగా ఉంటుంది.
ఫైబర్.
మనకి సెంటర్ బేషన్ మాత్రం ఒక ఇద్దరు మనుషులు బరువు కూడా ఆపుతుందండి, హెవీ వెయిట్ వస్తుంది, హెవీ డ్యూటీ.
వీటి కాస్ట్ ఏమైనా చెప్పగలరండి?
సైజెస్ బట్టి ఉంటాయి మేడం. ఈ సైజ్ వచ్చేసరికి మనకి లైవ్లో చూసేదంటే ఇది 10,000 వరకు ఉంటుంది మేడం, 10,000 to 12.
10,000 వరకు. Next వచ్చేసి ఇది కూడా చాలా డిఫరెంట్గా.
అవును సార్, అవును. మీరు అప్పుడు మీరు వచ్చి అడిగింది కూడా
ఇది కూడా same Johnson tile madam, 2x4లో light dark combination చేసేవాడిని. ఒక లైట్ అనేది పాలిష్ టైల్తో, డార్క్ అనేది హై పాలిష్ టైల్తో కాంబినేషన్ చేసి బాత్రూమ్స్ డిజైన్ చేసాం మేడం. ఒక సెంటర్ వాల్ మొత్తం ఇప్పుడు మేము వ్యాన్ పెట్టాం. అలా కస్టమర్ ఏమైనా కావాలంటే సూట్ కమ్మోడ్ అది కూడా పెట్టుకోవచ్చు అండి.
కూడా బాగుంది అన్నారు.
ఓకే. అలా.
సైడ్ వాల్స్ అంతా కూడా ప్లేన్ వాల్స్ వేసుకుంటే మీకు ఇలా ప్లెజెంట్గా అది ఉంటుంది. దీనికి మనకి బీడింగ్ వర్క్స్ అది కూడా చేసేమండి, ఇది కూడా చూడొచ్చు ఒకసారి.
ఓకే. ఇది కూడా టైల్స్.
ఇదంతా కూడా టైల్ బీడింగ్ వర్క్ మేడం.
మనకి ఇది చూస్తున్నారు కదండి, ఇదేదో గ్యాప్ లాగా అయితే అనిపిస్తుంది. ఇది కూడా మనకి టైల్ అనమాట. అసలు డిజైన్ కూడా కస్టమైజేషన్ మనం ఇలాగే తీసేసుకోవచ్చు అన్నట్టుంది మనకి. మన
కాస్ట్ వచ్చేసరికి దగ్గర ఒక 50 అబౌవ్ ఉంటుంది మేడం, 50-52 వరకు ఉంటుంది ఎస్ఎఫ్టీ రేటు. డార్క్ అయితే 55 to 58 వరకు ఉంటుంది మేడం.
అది డార్క్ ఎక్కువ కాస్ట్
డార్క్ అనేది ఏంటంటే హై పాలిష్డ్ కాబట్టి కంపెనీ సిరీస్ బట్టి రేట్ ఉంటుంది మేడం.
అంటే చాలు కదా దానికి అవసరం.
టైల్స్కి అయితే ఫినిషింగ్ అవసరం లేదు మేడం. మార్బుల్స్ గ్రానైట్ అయితే ఫినిషింగ్ అది పెట్టిస్తారు. టైల్ ఏంటంటే పర్మనెంట్ ఉంటాయి మేడం.
ఓకే
టైల్ అనేది మనకి ఈ ప్రీమియం బ్రాండ్స్ మన షోరూంలో ఇది కూడా అన్నీ కూడా ప్రీమియం బ్రాండ్స్ వస్తాయి.
ఓకే
పాలిష్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేసుకోవడం మేడం అంతే.
ఓకే
ఇవన్నీ కూడా ఇంతే మేడం. ఇప్పుడు లైట్ డార్క్ పాలిష్తో మనకి టైల్ అయితే ఇది కూడా జాన్సన్ మేడం 2x4లోనే సేమ్ ఫుల్ టైల్ వచ్చేసరికి ఇలా వస్తుంది మేడం. ఇది దీన్ని మనం టైల్ మీకు ఫ్లెక్సిబిలిటీ ఎంతలా ఉంటుంది అంటే మనం దీన్ని 3 ఇంచెస్ 2 ఇంచెస్గా కూడా కట్ చేసి చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే.
ఇంత పెద్ద టైల్లో ఇంచు ఇది కూడా సేమ్ 2x4 full tile వస్తుంది మేడం.
ఇది మీరు కట్ చేసి చేసింది. చాలా బాగుంది.
ఇంత పెద్ద టైల్ని మనం ఇలా 3 ఇంచెస్గా కూడా కట్ చేసుకోవచ్చు.
ఓకే
టెంపర్ టైల్ డ్యామేజ్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఇదే ప్రీమియం క్వాలిటీలో మీరు తీసుకుంటే మీరు ఇలా 3 ఇంచెస్ టైల్ని ఇలా మనకి ఏది వచ్చేసరికి 60 సెంటీమీటర్ అండి. ఇది మనం 3 ఇంచెస్ కూడా కట్ చేసేసుకోవచ్చు అండి. మిగతా టైల్ మాత్రం ఏమాత్రం డ్యామేజ్ అవ్వదు, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సిరీస్కి సంబంధించి
ఓకే.
ఇవేంటి డిఫరెంట్గా ఉన్నాయి?
కార్వింగ్ ఇది మీకు కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇది ఏంటంటే carving series mat madam.
Okay
Carving వస్తుంది, రాకర్ అంటారండి దీన్ని, పంచింగ్.
ఓకే. అంటే ఇది వాల్కి యూజ్ చేస్తారా లేకపోతే ఫ్లోర్ కండి?
ఇది ఫ్లోర్ టైల్ యూస్ చేసుకోవచ్చు మేడం, వాల్ టైల్ యూస్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ డిజైన్ చేసింది మల్టీ పర్పస్ కండి.
Multipurpose.
ఇక్కడ design చేసింది వాష్రూమ్ కండి.
Okay
ఇది ఒక వాల్ మొత్తం మిగతా అంతా బ్యాక్గ్రౌండ్ లైట్ చేసుకోవచ్చు.
okay
ఇక్కడ design చేసినంత కూడా ఈ లైన్ అంతా మన వాష్రూమ్స్ డిజైన్ చేసింది.
okay
మల్టీపర్పస్ అండి. ఇప్పుడు పాలిష్ అనేది మీరు బెడ్రూమ్స్ ఆల్ యూస్ చేసుకోవచ్చు.
okay
ఇది వచ్చేసరికి కిచెన్ ఫ్లోర్కి బాల్కనీకి గ్రిప్ కోసం అండి.
okay.
మీకు టచ్ చేస్తే మీకు టైల్ టు టైల్ ఫీలింగ్, ప్రతి tile separate separate cutting work అదేమీ లేకుండా కావాలంటే కొంచెం ప్లెజెంట్గా పీస్ఫుల్గా మనకి ఇది బాగుంటుంది.
ఇది కూడా టైల్ అండి, గోల్డ్ కలర్.
లైట్ హైలైట్ ఇదే వస్తుంది మేడం. బీడింగ్ కూడా మన దగ్గర ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి.
చూస్తున్నారు కదా, మనకి ఇది ఒక చమ్కీ టైప్ లో అయితే ఉంది. ఇది కూడా టైలేనండి. చూడండి అసలు కట్ చేసి వీళ్ళు జస్ట్ సెట్ చేసి ఇచ్చారన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది ఇది వచ్చేసి.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. మన గోల్డ్
డిజైన్స్ అయితే డెమోస్ అయితే ఇలా అరేంజ్ చేశారనమాట. చాలా బాగున్నాయండి. ఎందుకంటే ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది అన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి. సో ఇవన్నీ అంటే మనకి ఇవి చాలా మంది ఇప్పుడు వాల్ పెయింట్ అనేది తగ్గించేశారు. వాల్స్ కూడా ఈ టైల్స్ అనేది యూజ్ చేస్తున్నారు. అంటే ఫ్లోర్కే కాదు, మనకి టైల్స్ కూడా ఈ టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. మనకి కిచెన్కి కూడా ఇవే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయంట. సో చాలా మందికి యూజ్ అవుతుంది అంటారంటే స్మూత్గా ఉంటాయి. ఏమన్నా కెమికల్ పడినా అంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మరకల కింద అలా ఉండిపోతుంది అంటారు కదా. వీళ్ళైతే డైరెక్ట్గా యాసిడ్లో పెట్టి అయితే మనకి డెమో అయితే చూపిస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఇవి కెమికల్స్ మాట. అంటే ఒకవేళ కెమికల్ ఏమైనా పడితే ఏమైనా షేడ్ అవుతుంది అనుకుంటారు కదా, సో అది కూడా మనకి డెమోలో అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ ఇవే. ఒకసారి ఇవి దీనికోసం అయితే క్లియర్గా అయితే అడిగి తెలుసుకుందాము.
ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసరికి మన డిజిటల్ వెట్టిఫైడ్ బాడీ మేడం. ఇది regular basic మన స్టార్టింగ్ ఇవి ఉంటాయండి.
Okay okay
next white body ఉంటుందండి. వైట్ బాడీ, ఫుల్ బాడీ, ఇదిగోండి madam colour body.
okay
Full body ఏంటంటే మీకు ఎటైనా కూడా రెగ్యులర్గా ఫినిషింగ్ చేసుకుంటే సేమ్ పాలిష్ రికవర్ అవుతుంది మేడం.
okay
మ్యాటీ ఉంటుంది, పంచింగ్ అవ్వచ్చు, పాలిష్.
okay
colour body ఏంటంటే మనం పైన కలర్ ఏదైతే చూస్తున్నామో బ్యాక్గ్రౌండ్ మన బాడీ అంతా కూడా సేమ్ అదే వచ్చేస్తుంది.
okay
వైట్ బాడీ, బాడీ కలర్ ఏదైనా కూడా బాడీ కలర్ వైట్ అవుతుందండి.
ఓకే.
వెట్టిఫైడ్ ఏంటంటే కలర్ ఏదైనా అవ్వచ్చు, బాడీ మొత్తం వెట్టిఫైడ్ వస్తుంది. ఇలా బాడీస్లో కూడా వేరియేషన్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి వెట్టిఫైడ్ ఫుల్ బాడీ స్లాబ్ అండి మనకి.
ఓకే.
ఇదిగోండి, కెమికల్లో పెట్టి ఉంచిన టైల్ మాత్రం ఏమాత్రం షేడ్ అవ్వదండి.
షేడ్ అవ్వదు. ఓకే.
ఇదిగోండి, టైల్ ఏమాత్రం షేడ్ అవ్వదు. వాటర్ అబ్జర్వేషన్ అవి కూడా పీల్చుకోవండి. ఇదిగోండి, రెగ్యులర్గా ఇది వాటర్లో ఉండేది స్లాబ్.
ఓకే.
ఇదిగోండి, వాటర్లో ఉన్నా కూడా టైల్ మీకు వాటర్ అబ్జర్వేషన్ చేసేటట్టయితే ఇక్కడ పైన అంతా కూడా మచ్చల టైప్ వచ్చేస్తుంది. వాటర్ అబ్జర్వేషన్ చేసిన టైల్ అయితే మనం వెట్టిఫైడ్ మన ఇక్కడ షోరూమ్లో ఇచ్చేది ఏది కూడా చేయవండి వాటర్ అబ్జర్వేషన్.
ఓకే.
అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి, ప్రీమియం బ్రాండ్స్లో వస్తాయండి. టాప్ 5 to 8 వరకు ఉంటాయి మేడం మన దగ్గర డిస్ప్లేలో.
అంటే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఓన్లీ ట్యాప్స్ సంబంధించి అయితే ఉంటాయండి. అంటే మనకి వాష్రూమ్కి సంబంధించిన షింకులు కానీ ట్యాప్స్ కానీ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. సంబంధించిన కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి షింకులు మాట. చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే లేదు. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ అయితే గ్లాస్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి ట్యాప్కి సంబంధించినవి ఇవన్నీ ఇవే.